ఇప్పుడు మనం చెరువు మట్టి అయితే అంటే కుమ్మరి మట్టి తయారు చేసేది సపరేట్ ఉంటుంది అన్నట్లు, అన్ని రకాల మట్టి ఉంటుంది, ఇది సపరేట్ ఉంటుంది, చెరువు మట్టి ఉంటుంది న్యాచురల్ అన్నట్లు. ఇప్పుడు ఇట్లా పూర్వకాలంలో మా తాతలు ఏం చేస్తున్నారంటే అప్పుడు ఎడ్ల బండ్లు అవన్నీ లేకుండా ఉండే గాడిదలు ఉంటుండే. గాడిదల మీద రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి తెచ్చుకోవడము, చేసుకోవడము, నానబెట్టి అట్లా చేసుకోవడం అన్నమాట. ఇప్పుడు ఏమైంది, ట్రాక్టర్ ఎడ్ల బండ్లు ఎడ్ల ఎడ్ల బండ్లు తీసుకొచ్చి ఎడ్ల బండ్లు తెచ్చుకొచ్చి నాలుగైదు ట్రాక్ నాలుగైదు బండ్లు అట్లా తీసుకొచ్చి ఒకతో వేసుకొని ఒక నెల పాటు చేసుకుంటుండ్రి. దాని తర్వాత ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్ల తర్వాత ట్రాక్టర్ తీసుకొచ్చి ఒక నా ఐదో పదో ట్రాక్టర్ వేసుకొని మనం అట్లా కుండలు చేసుకుంటాం అన్నట్లు. కుండలు చేసుకొని ఇట్లా ఆరబెట్టుకుంటాం, మొత్తం ఆ మట్టిని ఆరబెట్టుకుంటాం. ఇట్లా ఇసిరం చేసి ఆరబెట్టి మంచిగా చిన్న చిన్న సైజు పోకల సైజు కొట్టుకొని ఇట్లా ఇట్లా పోస్తాం. ఇందుట్లో నీళ్ళు నింపి ఆ నీళ్ళలో పోస్తాం అన్నమాట. పోసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు అయితే అవి మంచిగా నానుతుంది, మన గోధుమ పిండిలాగా మంచిగా నానిన తర్వాత దాన్ని మొత్తం ఇట్లా మొత్తం కలుపుతాం. కిందికి మీదకి ఆ ఉసుక ఏమైనా ఉంటే గడ్డి ఏమైనా ఉంటే అంతా తీసి దాన్ని జల్లెడకేసి పక్కకేస్తాం. పక్కకేసిన తర్వాత మళ్ళీ జల్లెట్లా ఇట్లా నింపి నింపి పోస్తాం. బకెట్ బకెట్ తోటి డబ్బాతోటి నింపి పోస్తాం అన్నమాట. ఇట్లా ఇట్లా ఆ నింపి ఆ డబ్బాతోటి పోయిరా అట్లా ఏమైనా ఉంటే కింద కచురా ఏమన్నా ఉంటే రాళ్ళు ఏమన్నా ఉంటే అంతా తీసి పక్కకేసి ఇట్లా పోస్తాం అన్నమాట. ఇది జల్లెడ అంతా మొత్తం ఫిల్టర్ మట్టి ఇదంతా. ఒక ఒక మూడు మూడు రింగులు ఇట్లా పోస్తాము. మూడు నాలుగు రింగులు పోస్తే ఇంత నిండుతుంది. ఇంత నిండి నిండిన తర్వాత రెండు రోజులు ఇడిచిపెడతాం. రెండు రోజులు ఇడిచిపెట్టి ఇక్కడ సైడ్కి వేస్తాం అట్లా మట్టి ఇట్లా ఇట్లా ఒక రెండు రోజులు ఇడిచిపెట్టినాక మొత్తం పర్రెలు పర్రెలు వస్తుంది ఆ మట్టి. వచ్చిన తర్వాత ఆరిన తర్వాత ఇట్లా వేస్తాం అనమాట. ఇదంతా మట్టే, ఇదంతా మట్టి. ఎంత బాగా మక్క పెడతాం అన్నట్లు, ప్యూర్ చెరువు మట్టి అన్నట్లు. ఇందుట్లో కల్తీ ఉండదు, ఇదంతా మట్టి. ఇట్లా ఇట్లా వేసిన తర్వాత మనకి ఎంత కావాలనో ముద్ద సైజా, ఇంత రెండు ముద్దల మూడు ముద్దల ఆ సైజులో కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా తీసుకుంటాం అనమాట.